అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే చాలామంది అడిగే డౌట్లని మీ అందరికీ క్లారిటీ ఇవ్వడం కోసం వచ్చాను. ఈరోజు మంచి వీడియో తయారు చేస్తాను మీకోసం. ముందుగా ఏంటంటే చాలామంది ఎన్నో నెలల నుంచి సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఉంటారు. ఎంతో స్ట్రగుల్స్గా జిమ్కి వెళ్ళి అలాగే ఫిట్నెస్ కోసం వేరు వేరు సెంటర్లకు వెళ్ళి కూడా జిమ్ చేస్తూ లేకపోతే ఏదైనా ఫిట్నెస్ ట్రైనింగ్లో కూడా వాళ్ళు ఎంతో కష్టపడుతుంటారు. కానీ బాడీలో ఎటువంటి ఇంప్రూవ్మెంట్ అనేది కనిపించదు. సో వాళ్ళందరికీ నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే వాళ్ళందరి కోసం నేను ఒక మంచి వీడియో తయారు చేస్తున్నా. ఎందుకంటే జిమ్ అనేది మీరు కంటిన్యూ చేస్తుంటారు, కానీ అక్కడ మనం బాడీలోని ఎటువంటి తేడా ఉండదు. అంటే మసల్ గెయిన్ అవ్వడం కానీ, లేకపోతే మనం అంటే ఒక బాడీని వెయిట్ లాస్ చేయడం కానీ, లేకపోతే ఫ్యాట్ని రెడ్యూస్ చేయడం కానీ చేస్తూ ఉంటే ఎటువంటి రిజల్ట్ అనేది మీకు కనిపించదు అనమాట. అలాంటప్పుడు మనకి డిసప్పాయింట్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఎంతో కష్టపడుతున్నాం కానీ నాకు ఎటువంటి యూజ్ లేదు, ఏం చేయాలని అని క్విట్ చేస్తారంట. జిమ్ అనేది ఆఫ్ చేసేస్తారు, ఫిట్నెస్ని అక్కడితో ఆఫ్ చేసేస్తారు. అలాంటి వాళ్ళ కోసం ఈరోజు నేను ఒక మంచి వీడియో తయారు చేస్తాను. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది, జిమ్కి వెళ్ళే ముందు మనం ప్రాక్టీస్ ఎంత చేస్తున్నామో దానికి మనం రెండింతలు మెయిన్ డైట్ అనేది మనం ప్లాన్ చేసుకోవాలి. ఒకవేళ మనం డైట్ అనేది కరెక్ట్గా ఫాలో చేయకపోతుంటే మన బాడీలో అనేది ఎటువంటి రిజల్ట్ అనేది ఉండదు. సో మీ అందరికీ ఈరోజు డైట్ ప్లాన్ గురించి చెప్తున్నాను. ఈ వీడియోలో మీరు అందరూ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తూ ఉంటే మన బాడీలోని ఏ విధంగా మనం డైట్ తీసుకుంటే బాడీ గెయిన్ అవుతుంది, అలాగే ఫ్యాట్ లాస్ చేసుకోవచ్చు, అలాగే వెయిట్ లాస్ చేసుకోవచ్చు అని ఈ వీడియో మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే తప్పనిసరిగా మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. So let's start. First of all మనం ఒక ప్లాన్ వేసుకోవాలి. అంటే మనం దేనికోసం జిమ్కి వెళ్తున్నాం, మసల్ పెంచుకోవడానికా, లేకపోతే బాడీని వెయిట్ లాస్ చేయడానికా, లేకపోతే మన బాడీలో ఉన్న ఫ్యాట్ రెడ్యూస్ చేయడం కోసమా అనేది మనం ముందుగా తెలుసుకున్నట్లయితే దాని ప్రకారం మనం డైట్ ప్లాన్ అనేది తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఎవరికంటే, ఎవరైతే బాడీని ఇంప్రూవ్మెంట్ అంటే మసల్ గెయిన్ చేసుకుందాం అనుకుంటున్నారో, అలాగే బాడీ బిల్డింగ్ బాడీని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఇప్పుడు నేను ఫస్ట్గా ముందుగా నేను డైట్ అనేది చెప్తాను. మనం ఎప్పుడైనా సరే జిమ్కి వెళ్ళే ముందు ప్రీ మీల్స్ అంటారు. ప్రీ వర్కౌట్ అంటే ప్రీ మీల్స్. మనం జిమ్ స్టార్ట్ చేసే ముందు, అలాగే ఏదైనా ఫిట్నెస్ స్టార్ట్ చేసే ముందు, ఏదైనా వర్కౌట్ స్టార్ట్ చేసే ముందు మనం తప్పనిసరిగా కొంచెం మీల్స్ అనేది మన బాడీకి అందించాలి. అలా అందించినట్లయితే మన బాడీలో ఉండే మసల్స్ అనేవి గ్రోత్ అవ్వడానికి చాలా అవకాశం ఉంది. లేకపోతే మనం టైర్డ్గా ఉంటాం, దాంతో మనం వర్కౌట్ అనేది మనం ఎక్కువగా మనం ఫోకస్గా చేయలేం. సో ముందుగా మనం చేయవలసింది ఏంటంటే జస్ట్ ఏదైనా సరే మీకు అంటే నేను మీకు బడ్జెట్ తగ్గట్టుగా మీరు దాన్ని మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అందరికీ చెప్తున్నా, మీరు ఉదయం లేచి ఏదో పెద్దగా ఒక 1000 రూపాయలు 500 పెట్టి డైట్ తీసుకోండి అని చెప్పట్లేదు. మనకు అంటే మనం చేసుకున్న వర్క్కి మనం చేసుకున్న జాబ్ తగ్గట్టు మీరు డైట్ ప్లాన్ చేసుకోవచ్చు. అదేవిధంగా అంటే ఒక స్టార్టింగ్ మిడిల్ క్లాస్ వాళ్ళకి చెప్తున్నాను. ఎలాగంటే మనం జిమ్కి వెళ్ళే ముందు మార్నింగ్ అనేది ఫ్రీ మీల్స్, అంటే ఎగ్జాంపుల్ ఒక 2 బనానా లేకపోతే 2 బ్రెడ్, ఒక పీనట్ బటర్ అది తీసుకొని మనం ఫిట్నెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే జిమ్ చేయడానికి మనకు కంపల్సరీగా బనానాలో ఏముంటుంది, కార్బోహైడ్రేట్స్ ఉంటుంది. అదేవిధంగా ఒక ఎగ్ తిన అంటే నాన్ వెజ్ వాళ్ళకి ఎగ్ తినండి, ఒక 2 ఎగ్స్, ఒక 2 బనానా, అలాగే 2 బ్రెడ్ తీసుకోవచ్చు. ఇవి ఫ్రీ మీల్స్ అనమాట. అంటే ప్రాక్టీస్ స్టార్ట్ చేసే ముందుని ఎవరైతే బాడీని గెయిన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మన బనానాలో ఏముంటుంది, కార్బోహైడ్రేట్స్ కవర్ అయింది. అలాగే ఒక ఏంటి ఎగ్ తీసుకున్నట్లయితే అందులో మనకి ప్రోటీన్ దొరుకుతుంది. ఎవరైతే కార్బోహైడ్రేట్స్, ఎగ్స్, ప్రోటీన్ని మిక్స్ చేస్తూ మనం బాడీకి అంటే మన మసల్స్కి గెయినింగ్ కావాల్సింది ఏంటంటే ప్రోటీన్ అండ్ కార్బోహైడ్రేట్స్. ఇవి ఆల్మోస్ట్ మినరల్స్ కూడా అందులో యాడ్ అవుతాయి కాబట్టి ఇవి మనం తీసుకున్నట్లయితే మన బాడీ అనేది గెయిన్ అవుతుంది. సో ప్రాక్టీస్ ముందుని 2 బనానా అడ్వైస్ ఏంటంటే జస్ట్ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక 2 బనానా, 2 బ్రెడ్, ఒక వీలైతే ఒక పీనట్ బటర్ ఇవన్నీ తీసుకొని మనం ప్రాక్టీస్ స్టార్ట్ చేసినట్లయితే వాళ్ళకి మంచిగా బాడీ అనేది డెవలప్మెంట్ అవుతుంది. అదేవిధంగా ఆఫ్టర్ ప్రాక్టీస్ అయిన తర్వాత మనం ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత అంటే మిడిల్ క్లాస్ అబ్బాయిలు ప్రోటీన్ తాగొచ్చు, లేకపోతే మాస్ గెయినర్ తీసుకోవచ్చు. ఎవరైతే మనం బాడీని గెయిన్ చేసుకుంటామో వాళ్ళు మాస్ గెయినర్ తీసుకోండి. వాళ్ళ యొక్క బాడీ పైన మనం డిపెండ్ చేసుకోవాలి. బాడీలో ఎక్కువ ఫ్యాట్ ఉన్నట్టయితే మీరు మాస్ గెయినర్ యూజ్ చేయొద్దు. ఒకవేళ మీ దగ్గర మాస్ గెయినర్ కానీ అంత బడ్జెట్ లేదు నా దగ్గర అంటే మీరు ఏం చేయాలంటే ఏదైనా జస్ట్ చనా ఉంటుంది కదా, ముఫ్ఫలి లేకపోతే కాజు, బాదం, వేరు కొమ్ము శనగలు అవన్నీ నైట్ వాటర్లో వేసుకొని మార్నింగ్ ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత అవి తీసుకుంటే మనకి బాడీ అనేది మంచి ఎనర్జీగా ఉంటుంది. డే అంతా మొత్తం మంచి ఫ్రెష్గా ఉంటుంది. జస్ట్ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ముందుగా వర్కౌట్ ముందు and after workout just day అంతా మీకు మీల్స్ గురించి ఆల్రెడీ మనం ముందు వీడియోలో మనం చెప్పుకున్నాం. సో ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి నేను జస్ట్ చెప్తున్నా. అదేవిధంగా ఇది కూడా నేను తీసుకోలేను అనుకుంటే జస్ట్ ఒక కాఫీ ఉంటుంది కదా, కాఫీ పొడి తీసుకొని మంచిగా వేడి నీటిలో గరం చేసుకొని దాన్ని మనం వర్కౌట్ ముందు తీసుకుని ఉన్నట్టయితే మన బాడీ మొత్తం ఒక విధంగా ఫ్రెష్నెస్ అనేది వచ్చి మనం వర్కౌట్ చేయడానికి మంచి మూడ్ అనేది వస్తుంది. సో ఈ విధంగా మనం వర్కౌట్ ముందు అనేది కంపల్సరీగా ఫ్రీ మీల్స్ అనేది తీసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఇది మనం ఎవరైతే బాడీ బిల్డింగ్ చేస్తున్నారో, బాడీ మసిల్ గెయిన్ చేస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో ఇవి తప్పనిసరిగా పాటించండి. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే మన బాడీలో ఫ్యాట్ తగ్గించాలి, బాడీ వెయిట్ లాస్ చేయాలి. అలాంటి వాళ్ళ కోసం మనం ఏం చేయాలంటే, ఎవరైతే బాడీని ఫ్యాట్ అండ్ వెయిట్ లాస్ చేస్తారో వాళ్ళు ప్రీ మీల్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ యొక్క బాడీలో ఫ్యాట్ని రెడ్యూస్ చేయడానికి వెళ్తున్నారు కాబట్టి, అంటే క్యాలరీస్ బర్న్ చేసుకుంటున్నారు. అలాంటప్పుడు వాళ్ళు ప్రీ మీల్స్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అందుకే మనం బాడీలో ఎనర్జీ లేకపోతే కొంచెం బ్లాక్ కాఫీ తాగి మనం వర్కౌట్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఆఫ్టర్ వర్కౌట్ వాళ్ళు తీసుకోవాల్సిన ఫుడ్ ఏంటంటే, ఎవరైతే ఎక్కువ బాడీలో ఫ్యాట్ ఉంటుందో, ఎవరైతే బాడీని వెయిట్ని లాస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క తీసుకోవాల్సిన ఫుడ్ ఏంటంటే ప్రోటీన్స్. మ్యాక్సిమం ప్రోటీన్స్ అనేవి తీసుకోండి. ఎగ్జాంపుల్ శనగలు, నార్మల్గా చెప్తాను, శనగలు, బాదం, కాజు, అదేవిధంగా ఎగ్ వైట్, ఎగ్ ఉంటుంది కదా, ఎల్లో తినకుండా ఎగ్ వైట్ అనేది తీసుకోండి. వాళ్ళు ఎగ్ వైట్ తీసుకున్నట్లయితే అందులో ప్రోటీన్స్ అనేది ఉంటుంది. ఎల్లో మీరు అవుట్ చేసేసి అందులో ఏదైతే ఎగ్ వైట్ ఉంటుందో ఎగ్ వైట్ మ్యాక్సిమం ఒక 3 ఎగ్స్. దాని తర్వాత మంచిగా ఎవరైతే ఎక్కువగా ఫ్యాట్ తగ్గించాలనుకుంటున్నారో వాళ్ళు మంచిగా వాటర్ తాగండి. ఎందుకంటే వాటర్ తాగడం వల్ల మన బాడీలో ఉన్న ఫ్యాట్, అదే మనం ఎవరైతే ఎక్కువ వర్కౌట్ చేస్తున్నారో మన బాడీలో నుంచి ఫ్యాట్ చెమట రూపంలో బయటకు వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మన బాడీ అనేది ఎక్కువ డిహైడ్రేషన్కి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సో మీరు ఎక్కువ తీసుకోవాల్సింది ఏంటంటే ఎక్కువ వాటర్ తాగుతూ కొంచెం మీరు తినే ఫుడ్లోని జస్ట్ ఒక 30% కార్బోహైడ్రేట్స్ని తగ్గించండి. మనం ఎగ్జాంపుల్ అన్నం తింటున్నాం. అన్నం తింటున్నప్పుడు మనం అన్నం ఎక్కువ అంటే ఒక డైలీ ఒక 90% అన్నం తింటే అందులో ఒక 30% లేకపోతే 40% అనేది మనం కార్బోహైడ్రేట్స్ అనేది తగ్గించుకోవాలి. జస్ట్ మనం డైలీ ఒక కప్పు అన్నం తింటే, అదే రైస్ తీసుకున్నట్టయితే అందులో జస్ట్ కొంచెం రైస్ తీసుకొని మిగతాది ఏమైనా ప్రోటీన్ ఐటమ్స్, పన్నీర్ కానీ లేకపోతే చపాతీ యూజ్ చేయండి. ఎక్కువ రైస్ తినేవాళ్ళు, ఎక్కువగా ఫ్యాట్ ఉన్నోళ్ళు. నెక్స్ట్ గ్రీన్ వెజిటబుల్స్ అంటాం కదా, కుకుంబర్, క్యాప్సికమ్, క్యారెట్, బీట్రూట్, ఇవన్నీ మీరు తీసుకున్నట్టయితే మీ బాడీ అనేది ఫ్యాట్ లాస్ అయ్యి అదేవిధంగా మీ బాడీ అనేది వెయిట్ కూడా తగ్గడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు డైట్ ప్లాన్ అనేది కంపల్సరీగా పాటించాల్సి ఉంటుంది. అదేవిధంగా లాస్ట్ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, నైట్ పడుకునే ముందు మనం దేన్నైతే మనం తీసుకుంటున్నది మనం కంపల్సరీగా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే బాడీ డే అంతా చేసింది ఒక పార్ట్ అయితే, నైట్ పూట మనం ఏదైతే తింటున్నామో అది దాన్ని మనం కంపల్సరీగా మనం డేలో మొత్తం వర్క్ చేస్తూ ఉంటాం. ఆటోమేటిక్గా బాడీ ఎందుకంటే ఆన్లో ఉంటుంది, ఆటోమేటిక్గా క్యాలరీస్ అనేది బర్న్ అవుతూ ఉంటాయి. అదే డే నైట్ ఏం చేస్తాం మనం, జస్ట్ ఇంత రైస్ తిన్నప్పుడు కూడా మీరు డే అంతా మంచిగా జిమ్ చేస్తూ కష్టపడుతుంటారు, ఒక 1 kg తగ్గించుంటారు. నైట్ వచ్చిందిగా మంచిగా రైస్ తినేసి మంచిగా పాలు పెరుగు అన్నీ తినేసి పడుకుని పోయారు అనుకోండి, అసలు ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే మీ డే అంతా కష్టపడినా సరే నైట్ అనేది బాడీ రెస్ట్ తీసుకుంటుంది. రెస్ట్ తీసుకున్నప్పుడు మనం కార్బోహైడ్రేట్స్ అయితే మనం లోడ్ చేసినట్లయితే మన బాడీలో ఎటువంటి రిజల్ట్ అనేది కనిపించదు. సో నా అడ్వైజ్ ఏంటంటే, మీరు ఎక్కువగా నేను ఆకలికి ఉండలేకపోతున్నాను, లేకపోతే నా వల్ల ఇలా డైట్ ప్లాన్ అవ్వదంటే మీరు డే లైన్ ఏదైనా తినండి, కానీ నైట్ వచ్చినప్పటికీ ఓన్లీ ప్రోటీన్ మాత్రమే తీసుకోవాలి. ఎవరైతే బాడీని లాస్ తగ్గించాలనుకుంటున్నారో, వెయిట్ లాస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఓన్లీ ప్రోటీనే తీసుకోండి. అంతకీ ఆకలేస్తుందా, మంచిగా కీరదోసకాయ అంటారు కదా, కుకుంబర్, 2 కుకుంబర్ తినండి, ఒక 2 క్యారెట్ తినండి, ఒక 2 ఏంటంటారు బనానా, సారీ బనానా కాదు యాపిల్స్, యాపిల్ ఇలాంటి లైట్ వెయిట్ ఫుడ్ ఏదైనా తీసుకోండి. ఎందుకంటే తిన్న వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో బర్న్ అయిపోయి ఉదయం ఫ్రెష్గా ఉండేటట్టు అలా తీసుకున్నట్లయితే మీకు బాడీలో అనేది వెయిట్ పెరగదు, మీరు చేస్తున్న దానికి రిజల్ట్ కనిపిస్తూ ఉంటుంది. మీరు డైలీ జిమ్ చేయొచ్చు, లేకపోతే రన్నింగ్ చేయొచ్చు, వాకింగ్ చేయొచ్చు, ఏదైనా సరే. మనం నేను డైలీ జిమ్కే వెళ్ళండి అని మీకు సజెషన్ ఇవ్వట్లేదు. మీరు ఏ వర్కౌట్ చేసినా ఏ పని చేసినా సరే మీరు బాడీని తగ్గించాలనుకుంటే డైట్ ప్లాన్ అనేది కంపల్సరీగా మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అలా అవ్వకపోతే మీరు సంవత్సరం కాదు 10 సంవత్సరాలు చేసినా సరే, ఎన్ని నెలలు చేసినా సరే మీ బాడీలో అనేది రిజల్ట్ కనపడదు. సో మనం ఏ వర్కౌట్ చేసినా సరే మనం ముందుగా మనం ఇంపార్టెంట్ విషయం ఏంటంటే డైట్. డైట్ ప్లాన్ అనేది మీరు వేసుకోండి. ఒక 1 వీక్ మీరు చూసారు అంటే 1 వీక్ డైట్ ప్లాన్ ఫాలో అయినట్టయితే మీకు రిజల్ట్ తెలుస్తూ ఉంటుంది. ఓకే, ఈ విధంగా నేను డైట్ ఫాలో అవుతే నా బాడీలో ఇలా చేంజెస్ వస్తున్నాయి, బాడీ బిల్డింగ్ లేకపోతే బాడీ మసల్స్ గెయిన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి కొంచెం మీరు తిన్న ఫుడ్లో ఒక 10% ఎక్స్ట్రా యాడ్ చేయండి. అలా యాడ్ చేస్తున్నట్లయితే మనం బాడీకి కొంచెం కొంచెం బిల్డ్ చేసుకునే ఏంటంటారు ఆదత్ అది మీకు బాడీకనే తెలుస్తుంటుంది. అదేవిధంగా ఎవరైతే ఫ్యాట్ లాస్ చేస్తున్నారో వాళ్ళకి కొంచెం కొంచెం కార్బోహైడ్రేట్స్ తగ్గిస్తూ ప్రోటీన్ ఐటమ్స్ పెంచుతున్నట్లయితే వాళ్ళ యొక్క బాడీ ఫ్యాట్ తగ్గడమే కాకుండా వెయిట్ లాస్ కూడా అవుతుంది. ఈ విధంగా మీరు డైట్ ప్లాన్ అనేది ప్లాన్ చేస్తున్నట్టయితే మీ బాడీలో మంచి రిజల్ట్ వస్తుంది. మీకు కూడా ఎప్పుడైతే మన బాడీలో రిజల్ట్ వస్తుందో అప్పుడు మీకు చేయడానికి ఇంట్రెస్ట్ ఎక్కువగా వస్తుంది. అలా రిజల్ట్ కనిపించకపోతే 1 డే చేస్తాం, 2 డేస్ చేస్తాం, 1 వీక్ చేస్తాం, 1 మంత్ చేస్తాం, రిజల్ట్ కనిపించకపోతే మనకి విరక్తి పుట్టి దాన్ని క్విట్ చేసేస్తాం, అంతటితో ఆపేస్తాం. అలా ఆపకుండా ఉండాలంటే మనం డైట్ ప్లాన్ అనేది కంపల్సరీగా పాటించాలి. సో మీ అందరికి కూడా నేను ఏదైతే మీకు చూపిస్తున్నానో అది మా ఇంకో వీడియోలో కూడా మంచిగా డైట్ ప్లాన్ అనేది చెప్తాను. దాన్ని మీరు కంపల్సరీగా ఫాలో అవ్వండి. మీరు ఏ వర్కౌట్ చేసినా అనేది డైట్ అనేది main important. Thank you guys. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి అండ్ మన వీడియోస్ మంచిగా సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.